రోగులకు అందుబాటులో లేని బృహన్నలపేట అర్బన్ హెల్త్ సెంటర్ ఉద్యోగులపై రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అర్బన్ హెల్త్ సెంటర్లో సిబ్బంది అందుబాటులో ఉండడం లేదని రోగుల నుంచి ఫిర్యాదు రావడంతో ఆయన గురువారం ఉదయం ఎంహెచ్ఓ డాక్టర్ వినూత్నలో కలిసి హెల్త్ సెంటర్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ విధుల్లో లేని సిబ్బందిపై ఎమ్మెల్యే మండిపడ్డారు. ఉదయం 9 గంటలకు రావాల్సిన సిబ్బంది 12:30 గంటలకు వచ్చి 1 గంటకు వెళ్లిపోతున్నారంటూ రోగులు ఫిర్యాదు చేశారు. అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలించి 20 రోజులుగా సంతకాలు లేకపోవడంతో వారిని ఎమ్మెల్యే మందలించారు. పై అధికారులు తనిఖీలకు వస్తారనే భయం కూడా లేకపోతే ఎలా అన్నారు. ఫోన్ చేయడంతో ఒక ఉద్యోగి వచ్చారు. డ్యూటీ డాక్టర్తో పాటు నర్సులు కూడా అందుబాటులో లేకపోతే రోగులు ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు.
మమ్మల్ని సహనం కోల్పోయేలా చేస్తున్నాడు. వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు.
రే వెంకటేష్ చెప్పారు కదా, ఆగు.
నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నుంచో అలా నుంచో, అంతే. నా దగ్గర నుంచో.
వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు, నువ్వు ఎందుకు అలాగ అయిపోతున్నావు?
చెప్పేటాడు ఆగవే,
నువ్వు చెప్తున్నా, చెప్తున్నారు కదా, ఆగరా బాబు ఆగరా.
ఆగు.
మీ ఊరినే కదా చెప్తున్నారు.
చెప్తున్నా సరే ఎదురు చెప్తా ఉంటారా?
ఏంటి?
నుంచొని తర్వాత మాట్లాడు.
నిజంగా లేవు. నువ్వు
మీటింగ్ వెళ్ళలేదు ఎడతారు, తాగకపోతే అప్పుడు చూస్తారులే కంగారేటి.
రామకృష్ణ దగ్గర పట్టుకోమంటాం.
అదిగో
పేరు చెప్పరండి మరి, ఎందుకంటే
ఇక్కడ నుంచో, నా దగ్గర నుంచో, నా దగ్గర. తిరగబడ్డావంటే పోలీసుల మీద నాన్ బెయిలబుల్, బొక్కలో పోతావు. నువ్వు తాగావంటే పెట్టి కేసేసి పంపిస్తారు. పోలీసుల మీద తిరగబడ్డావు అనుకో,
నానన్య నానన్య.
తాగైనా సరే అయిపోయిందంటే చిన్న పెట్టి కేసు. ఉంటూ తేలి తెంగరతనాలతో చెయ్యి.
ఇది సారాయన, ఇది
సారేనండి. వెనకాల తాగుతున్నాడు, అదే హడావుడి.
మీ ఎమ్మెల్యే డబ్బులతో తాగుతున్నారండి.